శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. 36వ శ్లోకం. ఈ శ్లోకంలో ఆ పరమాత్మ యొక్క ఆరాధన ఎంత గొప్ప ఫలాన్ని ఇస్తుందో మనకు తెలియజేసే శ్లోకం ఇది. యజ్ఞయాగాదుల వంటి గొప్ప క్రతువులు చేసేటప్పుడు ముందుగా అక్కడ ఉన్న విపరీత శక్తులని, దుష్ట శక్తులను నశింపచేసి దివ్య శక్తులు రావటానికి, దేవత ఆగమనానికి అనువుగా ఉండటానికి ఆ స్థలం లేదా గృహం పుణ్యవచనం అనే క్రియను నిర్వహిస్తారు. ఇందులో కలశం, అందులోకి జలం, పల్లవాలు, మామిడి, రాగి ఇత్యాది ఆకులు, పూర్ణఫలం ఉపయోగిస్తారు. మంత్రాలతో క్రియను చేస్తారు. ఆ మంత్రజలంతో సంప్రోక్షణ చేస్తారు. అయితే ఇలాంటి సంభారాలు ఏమీ లేకుండా జీవుడు నివసించే ఆగారం శరీరం ప్రతిరోజు పుణ్యాహవాచం గావించబడుతుంది అంటూ ఆ పుణ్యాహవాచ ప్రక్రియ వల్ల ఎలాంటి కళ్యాణాలు ఆపాదింపబడతాయో అలాంటి కళ్యాణాలు ఈ సాధకుడు పొందుతూ ఉంటాడు అని ఈ శ్లోకంలో చక్కగా వివరించారు.
భక్తో భక్తి గుణావృతే ముదామృతపూర్ణే ప్రసన్నే మనఃకుంభే సాంబా తవాంఘ్రిపల్లవయుగం సంస్థాప్య సంవిత్ఫలం సత్వం మంత్రముదీరయన్ నిజ శరీరాగారశుద్ధిం వహన్ పుణ్యాహం ప్రకటీకరోమి రుచిరం కళ్యాణమాపాదయన్.
ఇక్కడ సాధకుడి హృదయాన్ని కలశం అంటున్నారు. భగవద్భావనతో కలిగే ఆనంద అమృతం ఆ కలశంలోకి జలంగా చెప్పబడుతోంది. భగవంతుడి యొక్క పాదపద్మాలు పల్లవాలుగా చెప్పబడుతున్నాయి. భగవంతుడి యొక్క పాదపద్మాలు ఎక్కడ ఉంటాయి? మన యొక్క హృదయంలో ఉంటాయి. హృదయము కలశము, ఆ కలశం పైన పల్లవాలు, ఆ పల్లవాలు భగవంతుడి యొక్క పాదపద్మాలుగా చెప్పబడుతున్నాయి. భగవత్ అనుగ్రహంతో కలిగిన జ్ఞానం, భగవంతుడి ఆరాధనతో స్వామివారి యొక్క అనుగ్రహంతో కలిగే ఆ జ్ఞానం ఇక్కడ సంవిత్ఫలంగా చెప్పబడుతోంది. అంటే మనం ఇందాక పుణ్యాహవచనానికి ఏమనుకున్నాం? కలశం కావాలి, కలశంలోకి జలం కావాలి, దాని మీద పల్లవాలు కావాలి, పల్లవాల పైన ఫలం ఉంచాలి అనుకున్నాం. ఇక్కడ సాధకుడి హృదయం కలశమైతే ఆ కలశంలోకి ఆనంద అమృతం జలంగా చెప్పబడుతోంది. ఆ జలం పైన పల్లవాలేమో స్వామివారి యొక్క పాదాలు, దానిపైన పూర్ణ ఫలం. ఆ పూర్ణ ఫలం ఏంటి అంటే సంవిత్ ఫలం, వీడికి లభించే జ్ఞానమే ఫలంగా చెప్పబడుతోంది. ఇక సత్వం, వీడి యొక్క శక్తి ఏదైతే ఉందో అది మంత్రాలుగా చెప్పబడుతోంది. భక్తో భక్తి గుణావృతే ముదామృత పూర్ణే అంటున్నారు. భక్తితో వాడి యొక్క గుణముల చేత, భక్తి కలిగిన సాధకుడికి గుణములు, చక్కటి గుణములు అలవడి ఆ గుణముల చేత ఆనందంచే వాడి మనసు నిండిపోయి ఉంటుంది. ఆ ఆనందాన్ని ఇక్కడ జలంగా చెప్తూ ఉన్నారు. అంటే హృదయం అనే కలశంలోకి జలం ఏంటి అంటే వీడి యొక్క ఆనందం. ఆనందం ఎలా లభిస్తుంది అంటే పరిపక్వత పొందిన గుణముల వలన ఆనందం లభిస్తుంది. ప్రసన్నే మనః, ప్రసన్నే మనః కుంభే అంటున్నారు. ఇక్కడ కలశంగా ప్రసన్నతతో కూడిన మనస్సు అంటున్నారు. దైవ ఆరాధన వల్ల ప్రశాంతతతో కూడిన మనస్సు ఏదైతే ఉందో అది కలశంగా చెప్పబడుతోంది. సాంబా, సాంబా అంటే అమ్మతో కూడిన సాంబుడు. సా అంబ, ఇక్కడ సా ప్లస్ అంబ. సా అంటే స్వామి, అంబ అంటే అమ్మ. స్వామి అమ్మ ఇద్దరిని తెలియజేస్తున్నారు, స్తుతింపచేస్తున్నారు. తవాంఘ్రి పల్లవయుగం, నీ యొక్క పాదముల జంట, నీ యొక్క పాదముల జంట పల్లవాలుగా, కలసం మీద రెండు పల్లవాలుగా చెప్పబడుతూ ఉన్నాయి. పల్లవాలు అంటే మనము మామిడి, రాగి, ఇతర పల్లవాలను ఉపయోగిస్తాం కదా, ఆ పల్లవాలు ఇక్కడ మన హృదయంలో ఉన్న స్వామివారి యొక్క పాదాలు. సంస్థాప్య సంవిత్ఫలం, కలసం పైన ఆ పూర్ణఫలం ఏంటి అంటే జ్ఞానం. దైవ ఆరాధనతో వికసించిన ఏదైతే ఉంటుందో జ్ఞానం, దాన్ని ఇక్కడ పూర్ణఫలంగా ఉంచుతుంది.
సత్వం మంత్రముదీరయన్ అంటున్నారు. సత్వం అంటే సత్వగుణ ప్రధానమైన మంత్రం, అంటే ఉపదేశించబడిన మంత్రం. ఉదీరయన్ అంటే ఉచ్చరించుచు, పుణ్యాహం పుణ్యాహవాచనాన్ని, పుణ్యాహవాచనం అనే కర్మను ప్రకటీకరోమి ప్రకాశింప చేసుకుంటూ ఉన్నాడు సాధకుడు అని. ప్రకటీకరోమి అంటే నేను ప్రకటిస్తూ ఉన్నాను అని మన తరపున శంకర్ల వారు తెలియజేస్తున్నారు. అంటే నిత్యము భగవంతుడికి చేసే ఆరాధన పుణ్యాహవాచ ఫలాన్ని ప్రసాదిస్తోంది అంటున్నారు. అంటే దైవశక్తి, దివ్యశక్తులు మన ఇంటికి, మన ఒంట్లోకి రావడానికి కావలసిన అనుకూలత ఏర్పడుతోంది అంటూ ఈ శ్లోకంలో మనకి తెలియజేస్తున్నారు. శ్లోకం యొక్క తాత్పర్యాన్ని ఒకసారి విందాం.
ఓ సాంబశివ, భక్తుడైన వాడు అభీష్టమైన కళ్యాణాలను పొందటానికి తన శరీరమనే గృహాన్ని పరిశుద్ధం చేసుకోవడానికి భక్తి అనే దారంతో చుట్టబడినది, సంతోషమనే ఉదుకంతో నింపబడినది, స్వచ్ఛమైన హృదయమనే కలశమునందు నీ యొక్క పాదాలను, చిగురుటాకుల వలె ఉన్న నీ యొక్క పాదాలను ఉంచి జ్ఞానమనే టెంకాయను నిలిపి సత్వమంత్రాన్ని ఉచ్చరిస్తూ పుణ్యాహవాచనం గావించుకుంటూ ఉన్నాడు అని ఈ శ్లోకంలో తాత్పర్యంగా తెలియజేస్తూ ఉన్నారు.